మన జీవితంలో మూడు ముఖ్యమైన అంశాలు ఆరోగ్యం, డబ్బు, ప్రశాంతమైన జీవితం. హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to Boyini Sunitha channel. ఈరోజు మన ఛానల్లో మూడు ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. అవి ఒకటి ఆరోగ్యం, రెండు డబ్బు, మూడు ప్రశాంతమైన జీవితం. ఇవి లేకుంటే మన జీవితంలో చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఈ మూడిటిని ఏ వయసులో ఉన్నా కూడా ఇప్పటి నుండైనా వీటి ఇంపార్టెన్స్ గురించి తెలుసుకొని వీటిని మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. అందులో మొదటిది ఆరోగ్యం. దీనికోసం చాలా ఇంపార్టెన్స్ ఇవ్వండి. మనకు అనారోగ్య సమస్యలు ముఖ్యంగా మూడు రకాలుగా వస్తాయి. మొదటిది మీ ఫ్యామిలీ హిస్టరీ, అంటే మీ జీన్స్ను బట్టి వస్తాయి. రెండవది మీరు ఏం తింటున్నారు మరియు తాగుతున్నారు. మూడవది మీరు ఎలాంటి పని చేస్తున్నారు. సో మీరు మీ ఫ్యామిలీ అంటే అమ్మ ఫ్యామిలీ, నాన్న ఫ్యామిలీలో ఉన్న పెద్దవాళ్లకు ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయో తెలుసుకోండి. అలాగే మీరు తింటున్న మరియు తాగుతున్న వాటిని బట్టి ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయో మీకు ఒక ఐడియా ఉండాలి. చివరికి మీరు చేస్తున్న పనిని బట్టి ఫ్యూచర్లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందో తెలుసుకోవాలి. రెండవ ముఖ్యమైన అంశం డబ్బు. దీని గురించి ఈ మధ్యలో అందరూ చెప్తున్నారు, కానీ ప్రాక్టికల్గా మనం ఎలా డబ్బు సంపాదించి రిచ్ కాగలం అనేది చెప్పడం లేదు. మీరు ఎలాంటి ఫైనాన్షియల్ స్టేటస్లో ఉన్నా మొదటగా మీరు ఏం చేయాలంటే క్రెడిట్ కార్డ్స్ మరియు ఈఎంఐలు లేని జీవితాన్ని ఏర్పరచుకోండి. అది అస్సలు జరగదు అని మాత్రం చెప్పకండి. మీరు ఒక టైం పెట్టుకొని మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలైనా ఒకే క్రెడిట్ కార్డ్స్ ఈఎంఐలు చాలా ప్రమాదకరం. అలాగే బెట్టింగ్ యాప్స్ మరియు స్టాక్ మార్కెట్ జోలికి పూర్ అండ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు వెళ్ళకండి. ఒకవేళ మీకు క్రెడిట్ కార్డ్స్ పేమెంట్స్ మరియు ఈఎంఐలు లేనట్లయితే మనీని సేవ్ చేయండి. తర్వాత ఆ మనీతో గోల్డ్ లేదా సిల్వర్ తీసుకోండి. ఇలా కొన్ని రోజులు కొన్నాక మొత్తం గోల్డ్ మరియు సిల్వర్తో ల్యాండ్ తీసుకోండి. ఇక్కడ గోల్డ్ మరియు సిల్వర్ అంటే నగలు చేయించకూడదు, కాయిన్స్ మాత్రమే తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో తొందరపడి luxurious items, sports bikes, cars మరియు హౌస్ జోలికి వెళ్ళకండి.
ఇక మూడవ అంశం ఏంటంటే పీస్ఫుల్ లైఫ్, ప్రశాంతమైన జీవితం. దీనికోసం మొదట దేవునిపై నమ్మకం పెంచుకొని ప్రతిరోజు దేవుణ్ణి పూజించాలి. వారానికి ఒక్కసారైనా ఆలయానికి వెళ్ళండి. అలాగే నెలకు ఒక్కసారైనా మీకు దూరంలో ఉన్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి. చుట్టుపక్క వారితో, బంధువులతో, స్నేహితులతో మంచి రిలేషన్షిప్ ఉంచుకోండి. వారు ఎలాంటి వారైనా కావచ్చు. మీకు వాళ్ళు నచ్చినా నచ్చకపోయినా, వారికి మీ మీద మంచి అభిప్రాయం లేకపోయినా వారితో గొడవలు పెట్టుకోకండి. అలాగని అందరినీ గుడ్డిగా నమ్మకండి. మనుషులు ఎవ్వరు మంచివారు కాదు, అలాగని అందరూ చెడ్డవారు కాదు. వారి వాళ్ళ పరిస్థితులను బట్టి ప్రవర్తిస్తుంటారు.